హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే మంచి రెసిపీతో వచ్చేసినానండి. బ్రేక్ఫాస్ట్ రెసిపీ అలాగే డిన్నర్ రెసిపీ అండి. మంచి పోషకాలతో ఉన్న రెసిపీ అండి ఇది. మనము అన్ని రకాల దినుసులతో మనము దోశ వేసుకుంటున్నామండి. ఈరోజు అయితే హెల్తీ అండి, హెల్తీ దోశ అండి. డైట్ చేసే వాళ్ళు పాటిస్తే ఇంకా బాగుంటుందండి. అసలు ఇది మన పోషకాలతో నిండిన దోశ, ఇది హెల్తీ దోశ అండి. ఇప్పుడైతే మనము ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. బ్రౌన్ రైస్ తీసుకున్నాను, లేదంటే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చండి. నా దగ్గర బ్రౌన్ రైస్ ఉంది కాబట్టి బ్రౌన్ రైస్ తీసుకున్నాను. ఇంకా హెల్తీగా ఉంటుందండి బ్రౌన్ రైస్. డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ అండి. ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకున్నానండి. అరకప్పు వచ్చేసి పచ్చిశనగపప్పు అండి. అలాగే అరకప్పు వచ్చేసి పెసరపప్పు వేస్తున్నాను. మనము ఒక కప్పు బియ్యం అయితే ఈ రెండు అరకప్పు అరకప్పు తీసుకోవాలి. అలాగే మనము ఒక పావు కప్పు కందిపప్పు తీసుకుంటున్నానండి. పావు కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. పావు కప్పు కందిపప్పు తీసుకున్నాం కదండి, అదే పావు కప్పుతో మనము హాఫ్ కప్పు మినపప్పు తీసుకోవాలి. అంటే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు అయితే సరిపోతుంది. అలాగే కొద్దిగా పల్లీలు కూడా వేసుకోవాలండి. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని ఇవన్నీ బాగా కలిపేసుకొని మనము ఓవర్ నైట్ అలా నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ వేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోవాలి, నైట్ డిన్నర్కి వేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టేసుకొని రుబ్బేసుకోవాలండి. ఇప్పుడైతే వీటిని అంతా నానబెట్టేసుకున్నాము. వాటర్ వేసుకొని ఓవర్ నైట్ అలా నానబెట్టేసుకోవాలండి. బాగా కడిగేసుకోవాలి 3-4 సార్లు మనము నానబెట్టేసుకొని మార్నింగ్ లేవంగానే పిండి రుబ్బేసుకోవచ్చు. పప్పు అయితే బాగా నానిపోయిందండి. మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. High protein dosa 2 సార్లుగా మిక్సీ అయితే పట్టేసుకున్నాము. ఇది మనకి పిండి ఊరాల్సిన అవసరం లేదండి. ఇన్స్టెంట్గా మనం పప్పు ఒక్కటి నానబెట్టుకుంటే చాలు, వెంటనే దోశ వేసుకోవచ్చు. ఒక పావు గంట అలాగా నానబెట్టేసుకొని వెంటనే దోశ వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా అలాగే మిరియాలు కూడా వేస్తున్నానండి, ఒక టేబుల్ స్పూన్ వరకు. అలాగే కొద్దిగా కరివేపాకు. చాలామంది పిల్లలు తినరు కదండి, కరివేపాకు ఏరి పరేస్తుంటారు. ఇలాగా మనం మిక్సీ జార్లోనే వేస్తే మనకి మన కడుపులో కూడా వెళ్ళిపోతుందండి. అలాగే కొద్దిగా అల్లము, అలాగే కొద్దిగా మిర్చి అండి. ఇంక ఇవన్నీ వేసిన మూలాన మనకి ఇంకా దోశ ఉట్టిదైనా తినేయచ్చండి. కానీ పచ్చడి కూడా చేసుకుందాం మనము, క్యారెట్ పచ్చడి. పిండి అయితే ఇలాగా బాగా రుబ్బి పెట్టేసుకున్నానండి. ఒక పావు గంట సేపు కానీ అరగంట సేపు కానీ నాననిద్దాము. ఈలోపు మనము క్యారెట్ పచ్చడి వేసుకున్నాము. ముందుగా మనం ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూను మినపప్పు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకున్నాము.
కూడా చేసుకోవచ్చండి. అంటే అల్లం చట్నీ మన ఛానల్లో ఉంది కదా, ఈసారి క్యారెట్ పచ్చడి చేస్తున్నాను. హెల్త్ కూడా మంచిది కదండి క్యారెట్. ఇలాగ కొద్దిగా వేయగానే మనం ఇందులో కొంచెం ఉల్లిపాయలు కొద్దిగా చాలండి. ఒక చిన్న సైజు మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే కొద్దిగా కారానికి తగినంత ఎండుమిర్చి ఒక 5 నుంచి 6 వరకు అనుకోండి. ఇంకా కొద్దిగా కారం ఎక్కువ తింటారు అంటే అది కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగా వేసేసుకోవాలండి. ఇవి కొద్దిగా ట్రాన్స్పరెంట్ వస్తానే మనము క్యారెట్ ముక్కలు కూడా వేసుకుందాము. అలాగే కొద్దిగా చిన్న సైజు క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇవి మగ్గేలోపు మనము టమాటా కూడా కట్ చేసి వేసుకున్నాము. అలాగే కొద్దిగా 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. అలాగే కొద్దిగా మీడియం సైజు టమాటా కూడా వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా అన్ని మెత్తబడేంత వరకు మనం మగ్గించుకోవాలి. ఈ మాత్రం మగ్గితే చాలండి. క్యారెట్లు టమాటాలు అన్నీ కొద్దిగా అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా టేస్ట్కి తగినంత చింతపండు ముక్కలు మూడు వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే అండి. క్యారెట్ పచ్చడి మిక్సీ కొట్టేసుకొని పోపు వేసుకోవాలి నార్మల్గా. చట్నీ అయితే ఇలాగ మిక్సీ కొట్టేసుకున్నానండి. నార్మల్ పోపు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలండి. మనం గట్టిగా అయితే మరి జారుడుగా వద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలి మనకి క్యారెట్ పచ్చడి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చట్నీ చేసిన వీడియో అంతా కొద్దిగా లో వాయిస్ వచ్చిందండి, మైక్ పెట్టుకోవడం మర్చిపోయినాను, కొద్దిగా అడ్జస్ట్ కండి. లో వాయిస్ అయితే రికార్డ్ అయింది. ఇలాగా చట్నీ అయితే అయిపోయిందండి క్యారెట్ పచ్చడి. ఇప్పుడు దోశ వేసుకుందాము. పెండం అయితే బాగా కాలిపోయిందండి. ఇలాగ దోశ పిండి మనం పచ్చడి కొట్టేలోపు ఒక 15 to half an hour వరకు మినిట్స్ వరకు మనము దోశ పిండిని అయితే నానబెట్టేసుకుంటే బాగుంటుందండి. వెంటనే కూడా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. కొద్దిగా నానితే దోశలు ఇంకా బాగా వస్తాయి. ఇప్పుడు మనం ఒక గంట తీసుకొని దోశ వేసుకుందాము. హెల్తీ దోశ అండి, హై Protein Dosa, టేస్ట్ అయితే బాగుంటుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. దోశలు కూడా బాగా వస్తాయి. కొద్దిగా చిన్నగా పోస్తున్నానండి దోశనైతే.
నూనె వేసేసుకొని రెండు పక్కల కాల్చుకోవాలి. మనం ఈ దోశల పిండి 1-2 రోజులు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి, ఏం పాడవ్వదు. దోశ అయితే బాగా కాలిపోయిందండి. ఇలాగనే మనము అన్ని దోశలు వేసుకోవాలండి. టేస్ట్ అయితే బాగుంటుంది. మనం ఇందులో మిర్చి అలాగే మిరియాలు, అల్లం అన్నీ వేసినాం కదా, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఉట్టి దోశ కూడా తినేయచ్చు. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలండి. ఇలాగా రెండు పక్కల దోశ కాల్చుకోవచ్చండి. కావాలంటే మనం కొద్దిగా పెసరట్టు లాగా కొద్దిగా మధ్యలో ఆనియన్స్ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. అలాగే దీనికి కాంబినేషన్ అల్లం పచ్చడి కూడా బాగుంటుంది. దోశలన్నీ ఇలాగా కాల్చుకోవాలండి. రెండో దోశ కూడా బాగా క్రిస్పీగా బాగా వచ్చింది. మనం దోశలన్నీ ఇలాగ వేసుకోవాలి. పల్చగా కూడా వస్తాయండి దోశలు. మందం మనం హై ప్రోటీన్ దోశ అయినా దోశ అయితే పల్చగా వస్తుంది. ఇలాగ క్యారెట్ చట్నీతో కాంబినేషన్ బాగుంటుంది. లేకుంటే అల్లం చట్నీ కూడా బాగుంటుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.